తాళ్లరేవు మీదుగా అమలాపురం వరకు నిర్మితమవుతున్న 216 జాతీయ రహదారిని త్వరితగతిన పూర్తి చేసి రోడ్డు ప్రమాదాల నుంచి ప్రజల ప్రాణాలను రక్షించాలని డిమాండ్ చేస్తూ తాళ్లరేవు మండల అఖిలపక్ష పార్టీలు ప్రజా సంఘాల నాయకులు తాళ్లరేవు తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి తహసీల్దార్ పి త్రినాథరావుకు వినతి పత్రం అందజేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం తాళ్లరేవు తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో అఖిలపక్ష నాయకులు మాట్లాడుతూ 216 జాతీయ రహదారి నిర్మాణం మొదలుపెట్టినప్పటి నుంచి అనేక రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రయాణికులు ప్రాణాలు కోల్పోతున్నారని, చాలా మేజర్ యాక్సిడెంట్లు జరిగి ప్రతి సందర్భంలోనూ నలుగురు ఐదుగురు చనిపోతున్నారని, ఈ హైవేపై ప్రయాణికులు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ప్రయాణం చేయవలసి వస్తుందని, దీనికి కారణం హైవే అథారిటీ వారు త్వరితగతిన రోడ్డు పూర్తి చేయకపోవడం, డివైడర్ నిర్మాణం చేయకపోవడం, జంక్షన్లలో యారో మార్కులు ఇవ్వకపోవడం, విద్యుత్ లైట్లు ఏర్పాటు చేయకపోవడం, అనుకున్న ప్రకారం 4 లైన్స్ రోడ్డు త్వరితగతిన పూర్తి చేయకపోవడం, ఇన్ని కారణాలు ఉన్నాయని, ప్రమాదాలు జరిగి ప్రయాణికులు చనిపోయినప్పుడు అందరూ బాధపడుతున్నారు తప్ప అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి రోడ్డు నిర్మాణం చేపట్టే విధంగా చర్యలు తీసుకోవడం లేదని అన్నారు. ఇప్పటికైనా హైవే అధికారులు, రెవెన్యూ వారు, పోలీసు వారు సమావేశం నిర్వహించి తక్షణం చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో అఖిలపక్ష నాయకులు టేకుముడి ఈశ్వరరావు, ఒళ్ళు రాజుబాబు, కాశీ లక్ష్మణస్వామి, బొందు మోహన్, అతిలి బాబురావు, బోనం శ్రీనివాస్, పోతుల రత్నకుమారి, నల్లి ఈశ్వరరావు, దడాల బుజ్జిబాబు, మేకల గోపాలకృష్ణ, బొంతు శ్రీనివాసు, మడుగు శ్రీనివాసరావు, గుత్తుల మల్లేశ్వరరావు, కన్నేడి జగన్మోహన్, కోసూరి రామారావు, కొప్పిశెట్టి బుజ్జి శంకర్లు పాల్గొన్నారు.
నేషనల్ హైవేపై ప్రమాదాలు, నేషనల్ హైవేపై ప్రమాదాలు, నేషనల్ హైవేపై ప్రమాదాలు, భద్రతా చర్యలు, భద్రతా చర్యలు, భద్రతా చర్యలు, డివైడర్లు, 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 భద్రతా చర్యలు, భద్రతా చర్యలు, భద్రతా చర్యలు, భద్రతా చర్యలు, ప్రమాదాలు నివారించాలి, నేషనల్ హైవేపై ప్రమాదాలు, నేషనల్ హైవేపై ప్రమాదాలు, నేషనల్ హైవేపై ప్రమాదాలు నివారించాలి, ప్రమాదాలు నివారించాలి, నేషనల్ హైవేపై ప్రమాదాలు నివారించాలి, నేషనల్ హైవేపై ప్రమాదాలు, భద్రతా చర్యలు, భద్రతా చర్యలు, డివైడర్లు, డివైడర్లు, డివైడర్లు.
చెప్తాను.
ఇక్కడ ఏర్పాటు చేయించండి. అథారిటీ ఎవరు వస్తే బాగుంటుందని తెలిస్తే మనకి వాళ్ళతో మనం మాట్లాడాలి.
ఇంకోటి సార్, హైవే ఆక్రమణలు ఒకటి ఉన్నాయి సార్, ఆక్రమణలు కూడా తొలగించారు.
ఆక్రమణలు ఒక రోజు పెట్టామండి.
పెట్టారు సార్.
కలెక్టర్ గారు చెప్పారు, ఒక రోజు పెట్టాం.
సార్.
ఆ రోజు సడన్ గా వాళ్ళకి ఢిల్లీలో ఏదో మీటింగ్ జరిగింది, వీళ్ళందరూ వెళ్ళిపోయారు నేషనల్ హైవే. ఇంకో రోజు డేట్ ఇస్తామంటే ఆ రోజే మేము జేసీబీ పోలీస్ ప్రొటెక్షన్ మొత్తం పట్టుకుని వస్తా ఉన్నాం. అది ఎప్పుడంటే ముందస్తుగానే అందరికీ సమాచారం ఇవ్వడం జరిగింది. మీరు వాలంటీర్గా తీసేసుకొని నష్టపోతారు, లేకపోతే లేదంటే అవి కొట్టేసేసి జేసీబీతో కొట్టేస్తారు, వెనకాల 2-3 వెహికల్స్ ఉంటే అందులో వదిలేస్తారు.
పటోలా రామబాలం నెల రోజుల్లో 2 జరిగినాయి.
డబ్బాలు పెడుతుంది, అది వేగం వచ్చేస్తుంది, అయ్యి తప్పించి
అధికారులు కూడా నిరంతరం ప్రయాణం చేస్తారు.
సమావేశం ఏర్పాటు చేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ హైవేకి సంబంధించిన వాళ్ళు వస్తే.
National highway.
National highway కాకముందు ఎప్పుడు ప్రమాదాలు జరిగే పరిస్థితి లేదు. కానీ నేషనల్ హైవే అయిన తర్వాత ప్రమాదాలు ఇబ్బడిముబ్బడిగా జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు ఏదో ఒక యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నది. వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ భద్రత కానీ కనీసం పట్టించుకోలేనటువంటి పరిస్థితి. పిల్లలు ఇక్కడి నుంచి Kakinada కాలేజీలకు వెళ్తున్నారు, చిన్న చిన్న స్కూల్ కాన్వెంట్లకు వెళ్తున్నారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఈ నేషనల్ హైవే ఏదైతే ఉన్నదో ఇది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఈవేళ కేంద్ర ప్రభుత్వం కూడా మొన్నే ఒక తీర్పు ఇచ్చింది. ఏంటంటే టూ వీలర్స్ కూడా డబ్బులు వసూలు చేయమని చెప్పి నేషనల్ హైవేల మీద. అంటే డబ్బులు వసూలు చేయడానికి అయితే ముందుంటున్నారు, కానీ ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రజల మీద పన్నులు వేయడానికి, డబ్బులు వసూలు చేయడానికి, ముక్కుపిండి వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజల ప్రాణాలను కాపాడడానికి మాత్రం డివైడర్లు కానీ, అలాగే నేషనల్ హైవే ఏదైతే 4 లైన్లు ఉన్నదో ఆ 4 లైన్లు ఎప్పుడో చెప్పారు, ఇప్పుడు వరకు కూడా కనీసం అది పునఃప్రారంభం కాలేదు. ఒకటి మేము కోరేది ఏంటంటే ప్రమాదాలని నివారించాలంటే ఖచ్చితంగా నేషనల్ హైవే 4 లైన్ల రోడ్డు వెంటనే వెయ్యాలి. అలాగే డివైడర్లు ఎక్కడ కావాలంటే అక్కడ ఖచ్చితంగా వెయ్యాలి. అంతేకాకుండా ప్రమాదాలకి నిలయంగా మారినటువంటి చోట ఖచ్చితంగా ఒక పోలీసును గార్డును ఖచ్చితంగా అక్కడ పెట్టాలి. అదేవిధంగా అన్ని విధాలుగా ప్రజల ప్రాణాలను కాపాడేటువంటి చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా విద్యార్థులు చాలా.